Good morning అండి. నిమ్మనగోటి జానయ్య, Geography ఫ్యాకల్టీ. ఈరోజు మనం తెలంగాణలో నీటిపారుదల ఎలా ఉందో చర్చిద్దాం. తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల గమనిస్తే మనకు తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల ప్రాజెక్టులని ఒక మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఒకటి భారీ నీటిపారుదల ప్రాజెక్టులు. భారీ నీటిపారుదల ప్రాజెక్టులు అంటే మేజర్ ఇరిగేటెడ్ ప్రాజెక్ట్, భారీ నీటిపారుదల ప్రాజెక్టులు. రెండు మధ్య తరహా, రెండు మధ్య తరహా నీటిపారుదల ప్రాజెక్టులు అంటే మీడియం మీడియం ఇరిగేటెడ్ ప్రాజెక్ట్. మూడు చిన్న తరహా నీటిపారుదల ప్రాజెక్టులు అంటే మైనర్ ఇరిగేటెడ్ ప్రాజెక్ట్. ఈ విధంగా భా తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల ప్రాజెక్టులని మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఒకటి భారీ, రెండు మధ్య తరహా, మూడు చిన్న తరహా. మరి భారీ నీటిపారుదల ప్రాజెక్టులు అంటే ఏంది అంటే పదివేల హెక్టార్ల కంటే ఎక్కువ, పదివేల హెక్టార్ల కంటే ఎక్కువ భూమికి నీటిని అందిస్తే అలాంటి నీటిపారుదల ప్రాజెక్టులని భారీ నీటిపారుదల ప్రాజెక్టులు అంటారండి. పదివేల హెక్టార్ల కంటే ఎక్కువ అనే పదాన్ని హైలైట్ చేయాలి ఇక్కడ మనం. ఓకే, మరి ఒక హెక్టార్ అంటే రెండున్నర ఎకరాలు, ఒక హెక్టార్ అంటే రెండున్నర ఎకరాలు. ఓకే, మరి పదివేల హెక్టార్లు అంటే ఎంత? ఇరవై ఐదు వేల ఎకరాలు. అంటే ఇరవై ఐదు వేల ఎకరాల కంటే ఎక్కువ భూమికి నీటిని అందిస్తే అలాంటి నీటిపారుదల ప్రాజెక్టులని భారీ నీటిపారుదల ప్రాజెక్టులుగా పేర్కొంటారు. ఓకే, రెండు మధ్య తరహా మీడియం ఇరిగేటెడ్ ప్రాజెక్ట్. రెండు వేల హెక్టార్ల నుండి రెండు వేల హెక్టార్ల నుండి పదివేల హెక్టార్ల వరకు, పదివేల హెక్టార్ల వరకు భూమికి నీటిని అందిస్తే అలాంటి నీటిపారుదల ప్రాజెక్టులని మనం మధ్య తరహా నీటిపారుదల ప్రాజెక్టులు అంటారు. ఓకే, మరి రెండు వేల హెక్టార్లు అంటే ఎన్ని వేల ఎకరాలు అంటే ఐదు వేల ఎకరా ఐదు వేల ఎకరాల నుండి ఓకే ఇరవై ఐదు వేల ఎకరాల వరకు భూమికి నీటిని అందిస్తే అలాంటి నీటిపారుదల ప్రాజెక్టులని మధ్య తరహా నీటిపారుదల ప్రాజెక్టులుగా పేర్కొంటారు. మూడవది చిన్న తరహా మైనర్ ఇరిగేటెడ్ ప్రాజెక్ట్. చిన్న తరహా అంటే రెండు వేల హెక్టార్ల కంటే తక్కువ, రెండు వేల హెక్టార్ల కంటే తక్కువ భూమికి నీటిని అందిస్తే అలాంటి నీటిపారుదల ప్రాజెక్టులని చిన్న తరహా నీటిపారుదల ప్రాజెక్టులు అంటాం. మరి ఎన్ని ఎకరాలు? ఐదు వేల ఎకరాల కంటే తక్కువ, ఐదు వేల ఎకరాల కంటే తక్కువ భూమికి నీటిని అందిస్తే అలాంటి వాటిని చిన్న తరహా నీటిపారుదల ప్రాజెక్టులుగా పేర్కొంటారు. అయితే భారీ, మధ్య తరహా, చిన్న తరహా. భారీ అంటే పదివేల హెక్టార్ల కంటే ఎక్కువ, మధ్య తరహా అంటే రెండు వేల హెక్టార్ల నుండి పదివేల హెక్టార్ల వరకు, నెక్స్ట్ చిన్న తరహా అంటే రెండు వేల హెక్టార్ల కంటే తక్కువ. తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల ప్రాజెక్టులని ఈ విధంగా వర్గీకరించడం జరిగింది. Okay right. మరి తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల ఏ విధంగా ఉందో చూద్దాం. ఫస్ట్ అసలు నీటిపారుదల అంటే ఏంటంటే వర్షపాతం ద్వారా కాకుండా ఇతరత్ర మార్గాల ద్వారా భూమికి నీటిని అందించడాన్ని నీటిపారుదల అంటారు. అంటే ఇతరత్ర మార్గాలు అంటే ఏముంటాయి? బావులు, కాలువలు, చెరువులు ఉంటాయి. Okay right. మరి ఎలా ఉంది మన తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల అనేది ఒకసారి చర్చిద్దాం. జనరల్గా తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ ఇక్కడ స్థూల నీటిపారుదల సౌకర్యాలు గమనిస్తే, స్థూల నీటిపారుదల నీటిపారుదల సౌకర్యాలు గమనిస్తే అంటే gross irrigated area, gross irrigated area స్థూల నీటిపారుదల సౌకర్యాలు గమనిస్తే మన తెలంగాణ రాష్ట్రంలో ఎలా ఉన్నాయో చూద్దాం. రెండు వేల పద్నాలుగు పదిహేను సర్వే ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో స్థూల నీటిపారుదల సౌకర్యాల కింద ఉన్న భూమి ఎంత ఉందంటే ఇరవై ఐదు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల హెక్టార్లు ఉందండి. ఇరవై ఐదు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల హెక్టార్లు ఉంది. అదే రెండు వేల పదిహేను పదహారు సంవత్సరానికి వచ్చేసరికి అది ఎంత అయిందంటే ఇరవై పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల హెక్టార్లుగా ఉంది. అనగా రెండు వేల పద్నాలుగు పదిహేనుతో పోలిస్తే రెండు వేల పదిహేను పదహారులో తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల అనేది తగ్గిందా పెరిగిందా అండి? తగ్గింది. ఎంత శాతం తగ్గింది మరి? లక్షల హెక్టార్లు అంటే మనం ఇక్కడ ఐదు లక్షల హెక్టార్లు తీసుకోవచ్చు. శాతము అంటే ఎంత శాతం అంటే పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం అనేది తగ్గింది. పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం తగ్గింది. ఎలా చేసిండు చూడండి ఒకసారి. ఈ ఇరవై ఐదు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల హెక్టార్లు, ఇరవై ఐదు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల హెక్టార్లని మొత్తం వంద శాతం అనుకుంటే అందులో ఇరవై పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల హెక్టార్లు ఎంత శాతం అంటే ఇరవై పాయింట్ ఇరవై ఎనిమిది ఇంటూ వంద బై ఇరవై ఐదు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల హెక్టార్లు is equal ఎంత అంటే మనకి ఎంత వస్తుంది? పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం వస్తుంది. అంటే పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం అనేది ఏందైంది? తగ్గింది అనేది అర్థమవుతుంది ఇక్కడ మనకు. ఓకే రైట్, ఒక్కసారి గమనించండి ఇక్కడ. అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ స్థూల నీటిపారుదల సౌకర్యాల కింద ఉన్న భూమి ఇరవై పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల హెక్టార్లు అనుకుంటున్నాం. అందులో మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఒకటి గొట్టం బావులు, గొట్టపు బావులు. గొట్టపు బావుల కింద ఎంత ఉంది మన తెలంగాణ రాష్ట్రంలో అంటే ఇక్కడ ఇరవై పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల హెక్టార్లు మొత్తం స్థూల నీటిపారుదల సౌకర్యాల కింద ఉంటే అందులో ఓన్లీ గొట్టం బావుల కింద పదకొండు పాయింట్ తొమ్మిది మూడు లక్షల హెక్టార్లు గొట్టం బావుల కింద ఉందండి. అంటే యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది మూడు శాతం, యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది మూడు శాతం అనేది దేని కింద ఉంది? గొట్టం బావుల కింద ఉంది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఇరవై లక్షల హెక్టార్లు తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల ఉంటే అందులో పదకొండు లక్షల హెక్టార్లు ఓన్లీ గొట్టం బావుల కిందనే ఉందని అర్థమవుతుంది. అంటే యాభై ఎనిమిది శాతం అండి. రెండవది ఉపరితల బావులు. రెండవది ఉపరితల బావులు. ఈ ఉపరితల బావుల కింద ఎంత ఉందంటే ఆరు పాయింట్ ఒకటి రెండు లక్షల హెక్టార్లు ఉందండి. ఆరు పాయింట్ ఒకటి రెండు లక్షల హెక్టార్లు అనేది ఉపరితల బావుల కింద ఉంది. మరి ఎంత శాతం ఉంది అంటే ముప్పై పాయింట్ ముప్పై పాయింట్ ఒకటి ఎనిమిది శాతం అనేది దేని కింద ఉంది మనకు? ఉపరితల బావుల కింద ఉంది. ఓకే, అంటే రెండు కలిసి వీటిని ఏమంటాం? బావులు అంటాం. ఏమంటాం? బావులు అంటాం. అంటే దీన్ని బట్టి చూస్తే మనకు మొత్తం ఇరవై లక్షల హెక్టార్లు స్థూల నీటిపారుదల సౌకర్యాల కింద ఉంటే దగ్గర దగ్గర ఒక పదిహేడు పద్దెనిమిది లక్షల హెక్టార్లు దేని కింద ఉందండి? బావుల కింద ఉందని అర్థమవుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో అంటే ప్రధాన నీటి వనరు అంటే ఏం చెప్పుకోవచ్చు మనం? బావులుగా చెప్పుకోవచ్చు. అదే నెక్స్ట్ మూడోది తీసుకున్నట్లయితే గొట్టం బావులు, ఉపరితల బావుల తర్వాత అత్యధికంగా ఏమున్నాయంటే మనకి ఇక్కడ చెరువులు ఉన్నాయండి. ఈ చెరువుల ద్వారా ఎంత జరుగుతుందంటే ఒకటి పాయింట్ రెండు ఒక లక్షల హెక్టార్లు చెరువుల కింద ఉందండి. ఐదు పాయింట్ తొమ్మిది ఆరు శాతం, ఐదు పాయింట్ తొమ్మిది ఆరు శాతం దేని కింద ఉందంటే మనకు చెరువుల కింద కనిపిస్తుంది. ఇక ఇంకా అట్టడుగు స్థానంలో మనకి ఏమున్నాయంటే చివరిగా కాలువలు ఉన్నాయండి. ఈ కాలువల కింద ఎంత ఉందంటే మనకు ఒకే జీరో పాయింట్ సిక్స్ వన్ లక్షల హెక్టార్లు కాలువల కింద ఉంది. అనగా మూడు పాయింట్ సున్నా ఒక శాతం, మూడు పాయింట్ సున్నా ఒక శాతం కాలువల కింద ఉంది. నెక్స్ట్ లాస్ట్ చివరి తీసుకున్నట్లయితే అదర్ సోర్సెస్ అంటే ఇతర మార్గాలు తీసుకున్నట్లయితే ఇతర మార్గాలు తీసుకుంటే జీరో పాయింట్ ఫోర్ వన్ లక్షల హెక్టార్లు ఇతర మార్గాల కింద ఉంది. అంటే రెండు పాయింట్ సున్నా రెండు శాతం, రెండు పాయింట్ సున్నా రెండు శాతం. ఒక్కసారి గమనించండి, ఇక్కడ క్వశ్చన్ చూడండి. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఇరవై పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల హెక్టార్లు స్థూల నీటిపారుదల సౌకర్యాల కింద ఉన్న భూమి ఉంది. ఇందులో గొట్టంబావుల కింద ఎంత ఉంది? పదకొండు లక్షల హెక్టార్లు ఉంది. సింపుల్గా పదకొండు లక్షల హెక్టార్లు. అదే ఉపరితల బావుల కింద ఉంది ఎంత ఉంది? ఆరు లక్షల హెక్టార్లు ఉందండి. మరి చెరువుల కింద ఎంత ఉంది? ఒకటి పాయింట్ రెండు ఒకటి లక్షల హెక్టార్లు. ఓకే, మరి కాలువల కింద జీరో పాయింట్ సిక్స్ వన్, ఇతర మార్గాల కింద జీరో పాయింట్ ఫోర్ వన్ ఉంది అనేది అర్థమవుతుంది. ఒకవేళ శాతం కావాలంటే మరి గొట్టం బావుల కింద యాభై ఎనిమిది శాతం ఉంటే, ఉపరితల బావుల కింద ముప్పై శాతం ఉంటే, తర్వాత చెరువుల కింద ఐదు శాతం ఉంటే, నెక్స్ట్ కాలువల ద్వారా మూడు శాతం ఉంటే, ఇతర మార్గాల ద్వారా రెండు శాతం ఉందనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది.
తెలంగాణ రాష్ట్రంలో అంటే అత్యధికంగా నీటిపారుదల ఫస్ట్ దేని ద్వారా జరుగుతుందండి? ఇక్కడ బావుల ద్వారా జరుగుతుంది. తర్వాతి స్థానంలో ఏమున్నాయి? చెరువులు. తర్వాత ఏమున్నాయి? కాలువలు. అత్యధికంగా నీటిపారుదల బావుల ద్వారా జరిగితే తర్వాతి స్థానంలో చెరువులు ఉంటే చివరి స్థానంలో మనకి ఏమున్నాయంటే కాలువలు అనేది కనిపిస్తున్నాయి ఇక్కడ. మరి బావులు రెండు రకాలు అనుకుంటే గొట్టం బావులు, ఉపరితల బావులు. అత్యధికంగా నీటిపారుదల దేని ద్వారా జరుగుతుంది? గొట్టం బావుల ద్వారా జరుగుతుంది. తర్వాతి స్థానంలో ఏమున్నాయి? ఉపరితల బావులు, తర్వాత చెరువులు, కాలువలు అనేది మనకు కనిపిస్తూ ఉంటాయి. ఓకే, ఒకసారి గమనించండి డేటా చూడండి. గొట్టం బావులు, ఉపరితల బావులు గమనిస్తే గొట్ట ఉపరితల బావులతో పోలిస్తే గొట్టం బావుల ద్వారా ఎన్నింతలు అధికంగా జరుగుతుంది? ఇక్కడ రెండింతలు అనేది అధికంగా జరుగుతుంది. ఇక్కడ మూడు ప మూడు పదాలు హైలైట్ చేయాలండి. ఫస్ట్ ఒకటి ఏంటిదంటే మనకు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా నీటిపారుదల దేని ద్వారా జరుగుతుందంటే ఫస్ట్ బావుల ద్వారా జరుగుతుంది. తర్వాతి స్థానంలో ఏమున్నాయంటే చెరువులు ఉన్నాయి. తర్వాత స్థానంలో ఏమున్నాయంటే కాలువలు అనేది మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది తెలంగాణ రాష్ట్రంలో నీటి పారుదల. బావులు, చెరువులు, కాలువలు. బావులు, చెరువులు, కాలువలు. నెక్స్ట్, ఒకవేళ అలా కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా నీటిపారుదల గొట్టం బావుల ద్వారా జరుగుతుంది. గొట్టం బావుల ద్వారా జరుగుతుంది. తర్వాత ఉపరితల బావులు ఉన్నాయి. నెక్స్ట్ తర్వాత తీసుకున్నట్లయితే చెరువులు. చివరి స్థానంలో మనకేమున్నాయి? కాలువలు అనేది కనిపిస్తున్నాయి. కాలువలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఓకే, మరి ఉపరితల బావులతో పోలిస్తే గొట్టం బావుల ద్వారా, ఉపరితల బావులతో పోలిస్తే గొట్టం బావుల ద్వారా ఎన్నింతలు అధికంగా జరుగుతుందంటే ఇక్కడ రెండింతలు అధికంగా జరుగుతుంది. ఉపరితల బావులతో పోలిస్తే గొట్టం బావుల ద్వారా రెండింతలు అనేది అధికంగా జరుగుతుంది. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నీటిపారుదల. చూడండి, అత్యధికంగా నీటిపారుదల దేని ద్వారా జరుగుతుందంటే బావులు. అట్టడుగు స్థానంలో ఏమున్నాయంటే కాలువలు. ఓకే, నెక్స్ట్ గొట్టం బావులు, ఉపరితల బావులు, చెరువులు, కాలువలు అనేది మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఉపరితల బావులతో పోలిస్తే గొట్టం బావుల ద్వారా రెండింతలు అనేది అధికంగా జరుగుతుంది. మనకి ఇది స్థూల నాటి నీటిపారుదల అంటే దీన్ని మనం చర్చించవచ్చు. ఓకే, మరి అదే నికర నీటిపారుదల సౌకర్యాలు గమనిస్తే, నికర నీటిపారుదల సౌకర్యాలు గమనిస్తే ఓకే రైట్, చూడండి ఒకసారి. ఇక్కడ రెండు వేల పద్నాలుగు పదిహేనులో నికర నీటిపారుదల సౌకర్యాలు అంటే నెట్ ఇరిగేటెడ్ ఏరియా, నికర నీటిపారుదల సౌకర్యాలు అంటే తరుగుదల ఉండదండి ఇక్కడ. నెట్ గ్రా నెట్ గ్రాస్ అంటేనేమో తరుగుదల ఉంటుంది, నెట్ అంటేనేమో తరుగుదల ఉండదు. ఓకే, రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఈ నికర నీటిపారుదల సౌకర్యాల కింద ఉన్న భూమి పదిహేడు పాయింట్ రెండు ఆరు లక్షల హెక్టార్లు ఉండేదండి. రెండు ఆరు లక్షల హెక్టార్లు ఉండేది. అదే రెండు వేల పదిహేను పదహారు వచ్చేసరికి అది ఎంత అయిందంటే మొత్తం పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల హెక్టార్లుగా ఉంది ఇప్పుడు రెండు వేల పదిహేను పదహారవ సంవత్సరంలో. అనగా మరి ఎంత శాతం తగ్గింది? పదమూడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం అనేది తగ్గడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నికర నీటిపారుదల సౌకర్యాలు. ఒక రెండు పదాలు గమనించండి. తెలంగాణ రాష్ట్రంలో స్థూల నీటిపారుదల సౌకర్యాల కింద ఉన్న భూమి ఎంత అంటే ఏం చెప్తాం? ఇరవై పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల హెక్టార్లు. ఓకే, తెలంగాణ రాష్ట్రంలో నికర నీటిపారుదల సౌకర్యాల కింద ఉన్న భూమి ఎంత అండి? పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల హెక్టార్లుగా మనకు అర్థమవుతుంది ఇక్కడ. ఓకే రైట్. మరి మరి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఒక పది జిల్లాలు గమనిస్తే మరి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఉన్నాయి నీటిపారుదల సౌకర్యాలు అనేది చూద్దాం ఒకసారి. తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల సౌకర్యాలు గమనిస్తే ఫస్ట్ ఒకసారి చూడండి. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం పది జిల్లాలు ఉన్నాయనుకుంటే అందులో తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా నీటిపారుదల జరిగే జిల్లా ఏది అంటే మనకు కరీంనగర్ జిల్లా చెప్పుకోవచ్చు అండి. ఏంటిది? కరీంనగర్. రెండవది మనకు WARANGAL జిల్లా. తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా నీటిపారుదల జరిగేటటువంటి జిల్లాల్లో ఒకటి కరీంనగర్, రెండు WARANGAL అనేది టాప్ టూలో ఉన్నాయి. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ నీటిపారుదల సౌకర్యాలు తక్కువ ఉన్నాయంటే మనకు ఒకటి రంగారెడ్డి జిల్లా, ఒకటి రంగారెడ్డి, రెండు ఆదిలాబాద్ జిల్లా చెప్పుకోవచ్చు. ఒకటి రంగారెడ్డి, రెండు ఆదిలాబాద్ జిల్లాల్లో నీటిపారుదల అనేది తక్కువగా ఉంది. మరి ఇప్పుడే చెప్పుకున్నాం మనం తెలంగాణ రాష్ట్రంలో ఆ బా అంటే జనరల్గా బావులు రెండు రకాలుగా వర్గీకరిస్తే అందులో ఒకటి మనకు గొట్టం బావులు, గొట్టపు బావులు. ఈ గొట్టపు బావుల ద్వారా అత్యధికంగా నీటిపారుదల జరిగే జిల్లా ఏదంటే మనకు మహబూబ్ నగర్ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా. గొట్టం బావుల ద్వారా అతి తక్కువగా నీటిపారుదల జరుగు జిల్లా ఏదంటే మనకు ఆదిలాబాద్ జిల్లా చెప్పుకోవచ్చు అండి. ఏ జిల్లా? ఆదిలాబాద్ జిల్లా అని చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ తర్వాత ఉపరితల బావులు తీసుకుంటే ఈ ఉపరితల బావుల ద్వారా అత్యధికంగా నీటిపారుదల జరుగు జిల్లా ఏదంటే కరీంనగర్ జిల్లా. ఏ జిల్లా? కరీంనగర్. ఉపరితల బావుల ద్వారా అతి తక్కువగా నీటిపారుదల జరుగు జిల్లా ఏదంటే నిజామాబాద్ జిల్లా. ఏ జిల్లా అండి? నిజామాబాద్ జిల్లా. ఉపరితల బావుల ద్వారా అతి తక్కువగా నీటిపారుదల జరుగు జిల్లా నిజామాబాద్ జిల్లా. ఎక్కువ అంటే కరీంనగర్ చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ గమనించినట్లయితే ఓకే, చెరువుల ద్వారా తీసుకుంటే చెరువుల ద్వారా తీసుకున్నప్పుడు చెరువుల ద్వారా అత్యధికంగా నీటిపారుదల జరుగు జిల్లా ఏదంటే WARANGAL. తక్కువగా నీటిపారుదల జరుగు జిల్లా ఏదంటే రంగారెడ్డి జిల్లా అని తీసుకోవచ్చు, రంగారెడ్డి. అదే కాలువలు తీసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కాలువల ద్వారా అత్యధికంగా నీటిపారుదల జరుగు జిల్లా ఏదంటే మనకు నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా కాలువల ద్వారా నీటిపారుదల జరుగుతుంది. అతి తక్కువగా నీటిపారుదల జరుగు జిల్లా ఏదంటే సేమ్ రంగారెడ్డి అండి. ఏ జిల్లా? రంగారెడ్డి. ఓ ఇది నీటిపారుదల అంటే దీన్ని చర్చించాలి మనం. ఒక్కసారి గమనించండి సింపుల్గా.
ఇది తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల సౌకర్యాలు గమనించినట్లయితే ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో అధికంగా నీటిపారుదల జరుగు జిల్లా ఏదంటే కరీంనగర్. అంటే పది జిల్లాల్లో నీటిపారుదల సౌకర్యాలు ఎక్కువ ఉన్న జిల్లా ఏదంటే ఏం చెప్తాం మనం? కరీంనగర్. తక్కువ నీటిపారుదల సౌకర్యాలు గల జిల్లా ఏదంటే రంగారెడ్డి జిల్లా చెప్పుకోవచ్చు. అంటే కరీంనగర్లో నీటిపారుదల సౌకర్యాలు ఎక్కువ ఉన్నాయి, రంగారెడ్డిలో నీటిపారుదల సౌకర్యాలు అనేది తక్కువగా విస్తరించబడి ఉన్నాయి. రెండు, మరి బావులు రెండు రకాలు అనుకున్నాం మనం, గొట్టం బావులు, ఉపరితల బావులు. గొట్టం బావుల ద్వారా హైయెస్ట్ మహబూబ్ నగర్ ఉంటే ఉపరితల బావుల ద్వారా హైయెస్ట్ కరీంనగర్ ఉంది. మరి గొట్టం బావుల ద్వారా ఎక్కడ తక్కువ ఉందంటే ఆదిలాబాద్, ఉపరితల బావుల ద్వారా ఎక్కడ తక్కువ ఉందంటే నిజామాబాద్ జిల్లా. మరి చెరువులు గమనించినట్లయితే ఓకే రామప్ప, లక్నవరం, పాకాలు ఇవన్నీ కూడా ఎక్కడ కనిపిస్తాయి మనకు? WARANGAL జిల్లాలో కనిపిస్తాయి. అంటే చెరువుల ద్వారా అత్యధికంగా నీటిపారుదల జరుగు జిల్లా ఏంటంటే ఏం చెప్తాం మనం? WARANGAL జిల్లా. ఎక్కడ తక్కువ ఉంది అంటే రంగారెడ్డి జిల్లాలో నీటిపారుదల చెరువుల ద్వారా అనేది తక్కువగా కనిపిస్తుంది. ఇక కాలువలు తీసుకుంటే అత్యధికంగా నీటిపారుదల ఎక్కడ ఉందంటే కాలువల ద్వారా నల్గొండ జిల్లాలో ఉంటే తక్కువగా రంగారెడ్డి జిల్లాలో ఉంది. ఇది సార్ తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల అంటే ఇది మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒకటి నలభై ఆరు వేల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒకటి చెరువులు కనిపిస్తున్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం చెరువుల సంఖ్య ఎంత అండి? నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒకటి చెరువులు అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. Okay right. అయితే గమనించండి, ఇక్కడ ఇప్పుడు తెలంగాణలో మనం నీటిపారుదల గురించి మొత్తం కంప్లీట్గా చర్చించినాం. అయితే మరి భారతదేశంలో నీటిపారుదల ఎలా ఉందన్నది చూద్దాం. రెండవ జనరల్గా భారతదేశంలో నీటిపారుదల తీసుకుంటే మనకు బావుల ద్వారా అరవై ఒకటి పాయింట్ ఐదు శాతం జరుగుతుందండి బావుల ద్వారా. సెకండ్ ప్లేస్లో మనకు భారతదేశంలో ఏమున్నాయంటే కాలువలు ఉన్నాయండి. కాలువల ద్వారా ఎంత శాతం అంటే ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం కాలువల కింద ఉంది తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో. చెరువుల కింద రెండు పాయింట్ తొమ్మిది ఆరు శాతం ఎక్కడ కనిపిస్తుంది మనకు? చెరువుల కింద కనిపిస్తుంది. అదే ఇతర మార్గాలంటే మనకు పది పాయింట్ తొమ్మిది ఒక శాతం ఇతర మార్గాల కింద ఉంది తెల భారతదేశంలో. అంటే భారతదేశంలో అత్యధికంగా నీటిపారుదల దేని ద్వారా జరుగుతుందంటే మనకు బావుల ద్వారా జరుగుతుంది. తర్వాతి స్థానంలో కాలువలు ఉన్నాయి, తర్వాత ఏమున్నాయి? చెరువులు. అంటే తెలంగాణ భారతదేశం చూడండి, భారతదేశంలో ఫస్ట్ బావులు ఉన్నాయి, సెకండ్ కాలువలు ఉన్నాయి. కానీ తెలంగాణలో మాత్రం ఫస్ట్ బావులు ఉన్నాయి, సెకండ్ మాత్రం ఏమున్నాయి? చెరువులు అనేది ఉన్నాయి. ఇది పాయింట్ గమనించాలి మనం. ఇక్కడ అట్టడుగు స్థానంలో చెరువులు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం అట్టడుగు స్థానంలో ఏమున్నాయి? కాలువలు అనేది ఉన్నాయి. మరి బావుల ద్వారా అత్యధికంగా నీటిపారుదల రాష్ట్రాల్లో ఫస్ట్ మనకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కనిపిస్తుందండి. మరి మన తెలంగాణ ఎన్నో స్థానంలో ఉంది అంటే ఆరవ స్థానంలో ఉంది. బావుల ద్వారా అత్యధికంగా నీటిపారుదల జరుగుతున్న రాష్ట్రాల్లో తెలంగాణ ఎన్నో స్థానం? ఆరవ స్థానంలో ఉంది. మరి గొట్టం బావుల ద్వారా అత్యధికంగా నీటిపారుదల జరుగు రాష్ట్రం ఏదంటే మనకు తమిళనాడుగా చెప్పుకోవచ్చు అండి. ఓకే రైట్గా కాలువలు జనరల్గా ఈ కాలువల ద్వారా కూడా అత్యధికంగా నీటిపారుదల జరుగు రాష్ట్రం ఏదంటే మన భారతదేశంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఉందండి. తెలంగాణ అనేది ఇక్కడ ఎన్నో స్థానంలో ఉందంటే ఫిఫ్త్ ప్లేస్లో ఉంది.
ఓకే, ఈ తర్వాత చెరువులు. చెరువుల ద్వారా అత్యధికంగా నీటిపారుదల రాష్ట్రం ఏదంటే మనకు ఫస్ట్ ఒకటి తమిళనాడు చెప్పుకోవచ్చు, తమిళనాడు. మరి తెలంగాణ ఎన్నో స్థానంలో ఉందంటే నాలుగో స్థానంలో ఉంది. ఎక్కడ? చెరువుల ద్వారా. చూడండి, భారతదేశంలో బావులు కాలువలు తీసుకున్నట్లయితే హైయెస్ట్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఉంది. అదే చెరువులు తీసుకున్నట్లయితే మనకు తమిళనాడు టాప్ ఉంది. ఏముంది? తమిళనాడు. మరి బావుల ద్వారా తెలంగాణ ఆరో స్థానంలో ఉంటే, కాలువల ద్వారా ఐదో స్థానంలో ఉంటే, చెరువుల ద్వారా నాలుగో స్థానంలో మనకు కనిపిస్తుంది. ఓకే, ఉదాహరణ చూడండి, ఇప్పుడు బావుల ద్వారా అత్యధికంగా నీటిపారుదల జరుగు రాష్ట్రాల్లో ఫస్ట్ మనకు ఒకటి ఎక్కడ కనిపిస్తుంది అంటే మనకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఉందండి. సెకండ్ మధ్యప్రదేశ్ రాష్ట్రం హైయెస్ట్ అండి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రాజస్థాన్ రాష్ట్రం, తర్వాత గుజరాత్, రాజస్థాన్ తర్వాత గుజరాత్. నెక్స్ట్ ఫిఫ్త్ ప్లేస్లో ఇక్కడ మనకు పంజాబ్ రాష్ట్రం కనిపిస్తుంది. మన తెలంగాణ ఎన్నో స్థానం ఉంది ఇక్కడ? ఆరవ స్థానం. అంటే మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్, సెకండ్ ప్లేస్లో మధ్యప్రదేశ్, థర్డ్ ప్లేస్లో రాజస్థాన్, ఫోర్త్ ప్లేస్లో గుజరాత్, ఫిఫ్త్ ప్లేస్లో పంజాబ్, సిక్స్త్ ప్లేస్లో మన తెలంగాణ రాష్ట్రం అనేది విస్తరించబడి ఉంది. అదే మరి కాలువల ద్వారా తీసుకుంటే కాలువల ద్వారా హైయెస్ట్ ఏదంటే మనకు ఉత్తరప్రదేశే, సెకండ్ రాజస్థాన్ రాష్ట్రం ఉందండి సెకండ్, తర్వాత థర్డ్ ప్లేస్లో హర్యానా, తర్వాత ఫోర్త్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది ఫోర్త్ ప్లేస్లో, ఫిఫ్త్ ప్లేస్లో తెలంగాణ ఉంది. ఓకే, అంటే కాలువల ద్వారా తీసుకున్నప్పుడు ఫస్ట్ ఉత్తరప్రదేశ్, సెకండ్ రాజస్థాన్, తర్వాత హర్యానా, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్, ఐదవ స్థానంలో తెలంగాణ రాష్ట్రం అనేది విస్తరించబడి ఉంది. ఓకే, మూడవది చెరువుల ద్వారా తీసుకుంటే చెరువుల ద్వారా హైయెస్ట్ మనకి ఇక్కడ తమిళనాడు కనిపిస్తుందండి. సెకండ్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉంది, థర్డ్ ప్లేస్లో మధ్యప్రదేశ్, ఫోర్త్ ప్లేస్లో మన తెలంగాణ రాష్ట్రం అనేది విస్తరించబడి ఉంది. ఓకే, అంటే బావుల ద్వారా తీసుకుంటే ఆరవ స్థానం, కాలువల ద్వారా తీసుకుంటే ఐదవ స్థానం, చెరువుల ద్వారా తీసుకుంటే నాలుగవ స్థానం. బావులు ఎక్కువ ఉంది ఉత్తరప్రదేశ్, బావుల ద్వారా ఎక్కువ నీటిపారుదల ఉత్తరప్రదేశ్, కాలువల ద్వారా కూడా ఉత్తరప్రదేశే, చెరువుల ద్వారా మాత్రం తమిళనాడు రాష్ట్రం అనేది కనిపిస్తుంది. ఓకే, మరి నీటిపారుదల శాతం ఎక్కువ తీసుకున్నట్లయితే భారతదేశంలో నీటిపారుదల శాతం ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏదంటే మనకు ఒకటి పంజాబ్. నీటిపారుదల శాతం ఎక్కువ ఉన్న రాష్ట్రం భారతదేశంలో ఏ రాష్ట్రం ఉందంటే మనకు పంజాబ్. రెండవది హర్యానా. ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కువగా నీటిపారుదల శాతం అనేది ఎక్కువగా విస్తరించబడి ఉంది మన భారతదేశంలో. మరి ఓకే, నీటిపారుదల ఈ ప్రాంతంలో ఏముంటాయి? అడవుల శాతం అనేది తక్కువ ఉంటాయా ఎక్కువ ఉంటాయా? తక్కువ ఉంటాయి. నీటిపారుదల శాతం ఎక్కువ ఉందంటే అడవుల శాతం అనేది తక్కువగా ఉంటుంది. మరి అదే నీటిపారుదల శాతం తక్కువ ఉన్న రాష్ట్రం ఏదంటే మనకు ఇక్కడ మిజోరాం రాష్ట్రం తీసుకోవచ్చు అండి. మిజోరాం తీసుకోవచ్చు. మరి మిజోరాం ప్రత్యేకత ఏంది? అడవుల శాతం ఎక్కువ ఉంది ఇక్కడ, అంటే నీటిపారుదల శాతం అనేది తక్కువగా ఉంది. అడవుల శా భారతదేశంలో నీటిపారుదల శాతం ఎక్కువ ఉన్న రాష్ట్రం పంజాబ్, నీటిపారుదల శాతం తక్కువ ఉన్న రాష్ట్రం మిజోరాంగా చెప్పుకోవచ్చు. ఇది భారతదేశంలో నీటిపారుదల అంటే ఈ పదాలను హైలైట్ చేయగలిగితే చాలు. ఓకే, ఒక్కసారి గమనించండి, భారతదేశంలో అత్యధికంగా నీటిపారుదల బావుల ద్వారా జరుగుతుంది. తర్వాతి స్థానంలో కాలువలు, చెరువులు కలవు.
ఓకే, బావుల ద్వారా అత్యధికంగా నీటిపారుదల జరుగు రాష్ట్రం ఏదంటే ఉత్తరప్రదేశ్, తెలంగాణ ఆరవ స్థానంలో ఉంది. కాలువల ద్వారా అత్యధికంగా నీటిపారుదల జరుగు రాష్ట్రం ఉత్తరప్రదేశ్, తెలంగాణ ఐదవ స్థానం. ఓకే, చెరువుల ద్వారా అత్యధికంగా నీటిపారుదల జరుగు రాష్ట్రం తమిళనాడు, తెలంగాణ ఎన్నో స్థానంలో ఉంది? నాలుగవ స్థానంలో ఉంది. మొత్తం మీద నీటిపారుదల సౌకర్యాలు ఎక్కువ ఉన్న ఒక నాలుగు రాష్ట్రాలు గమనిస్తే ఓకే హైయెస్ట్ మరి ఏంటిది మనకు బావులే. కాబట్టి ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో నీటిపారుదల విస్తీర్ణం అనేది అధికంగా ఉంది మన భారతదేశంలో. మరి నీటిపారుదల శాతం ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏదంటే పంజాబ్ చెప్పుకోవచ్చు అండి. నీటిపారుదల శాతం తక్కువ ఉన్న రాష్ట్రం మిజోరాంగా చెప్పుకోవచ్చు. ఇది భారతదేశంలో నీటిపారుదల అంటే ఇది. మరి తెలంగాణ రాష్ట్రంలో నికర నీటిపారుదల శాతం అధికంగా ఉన్న జిల్లాల్లో కొత్త జిల్లాలు తీసుకుంటే ఒకటి మేడ్చల్ మల్కాజ్గిరి అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. సెకండ్ జగిత్యాల ఉందండి. తెలంగాణ రాష్ట్రంలో నికర నీటిపారుదల శాతం అధికంగా కలిగిన రెండు జిల్లాలు గమనిస్తే ఒకటి మేడ్చల్ మల్కాజ్గిరి, రెండవది జగిత్యాల జిల్లా తీసుకోవచ్చు. మరి నీటిపారుదల నికర నీటిపారుదల శాతం తక్కువగా ఉన్నటువంటి జిల్లాలు గమనిస్తే ఒకటి ఆదిలాబాద్, తర్వాత కొమరంభీం జిల్లాలు తీసుకోవచ్చు. ఆదిలాబాద్, కొమరంభీం జిల్లాలో నికర నీటిపారుదల శాతం అనేది తక్కువగా విస్తరించబడి ఉంది మన తెలంగాణ రాష్ట్రంలో. ఓకే, గమనించాలి. అయితే ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఓకే మొత్తం ఒక ముప్పై ఆరు సాగునీటి ప్రాజెక్టుల ప్రాజెక్టులని ఓకే శంకుస్థాపన చేయడం జరిగింది. ఇందులో ఒక ఇరవై ఒక్క ప్రాజెక్టులు భారీ నీటిపారుదల ప్రాజెక్టులు ఉన్నాయండి. మొత్తం ప్రాజెక్టులు ఎన్ని ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఆరు ప్రాజెక్టులు ఉన్నాయి. ముప్పై ఆరు ప్రాజెక్టులని శంకుస్థాపన చేస్తే ఇందులో ఒక ఇరవై ఒక్క ప్రాజెక్టులు భారీ నీటిపారుదల ప్రాజెక్టులు ఉన్నాయి. ప్లస్ ఒక పన్నెండు ప్రాజెక్టులు మధ్య తరహా నీటిపారుదల ప్రాజెక్టులు ఉన్నాయి. ఇరవై ఒకటో భారీ, పన్నెండో మధ్య తరహా, ఒకటో వరద కాలువ ఉంది, ఫ్లడ్ ఫ్లో కెనాల్. నెక్స్ట్ ఒక రెండో ప్రస్తుతం ఉన్న ప్రాజెక్టుల యొక్క ఆధునీకరణ జరుగుతుంది. మొత్తం మీద ఈ ప్రాజెక్టులు కనుక పూర్తయితే తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై రెండు లక్షల ఎకరాలకు నీటిని అందించడం జరుగుతుంది. సాగునీరు సాగులోకి వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రాజెక్టులు కనుక పూర్తయితే డెబ్బై రెండు లక్షల ఎకరాలు సాగులోకి రావడం జరుగుతుంది. ఓకే, ఇది మనకు తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్టులు తీసుకున్నట్లయితే ముప్పై ఆరు ప్రాజెక్టులు శంకుస్థాపన చేస్తే అందులో ఇరవై ఒకటి భారీ ఉన్నాయి, పన్నెండు మధ్యతర ఉన్నాయి, ఒకటో వరద కాలువ ఉంది, రెండో ప్రస్తుత ఉన్నటువంటి ప్రాజెక్టుల యొక్క ఆధునీకరణ జరుగుతుంది. ఈ ప్రాజెక్టు కనుక పూర్తయితే డెబ్బై రెండు లక్షల ఎకరాలకు నీటిని అందించడం జరుగుతుంది. ఇదండి మొత్తం మీద ఓవరాల్గా భారతదేశంలో తెలంగాణలో నీటిపారుదల. ఒక్కసారి చూడండి కంప్లీట్గా. ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల సౌకర్యాలు గమనిస్తే ఫస్ట్ పదివేల హెక్టార్ల కంటే ఎక్కువ ఉంటే ఏమంటామండి? భారీ.
రెండు వేల హెక్టార్ల నుండి పదివేల హెక్టార్ల మధ్య ఉంటే మధ్య తరహా, రెండు వేల హెక్టార్ల కంటే తక్కువ ఉంటే చిన్న తరహా అంటాం. ఇది నీటిపారుదల ప్రాజెక్టుల యొక్క సిస్టమ్ మొత్తం. ఓకే, మరి మార్చి ఇరవై ఒకటి ఏం జరుపుకుంటాం మనం? ప్రపంచ అటవీ దినం. ఇరవై రెండు ఏం జరుపుకుంటాం? నీటి దినం. ఇరవై మూడు ఏంది? వాతావరణ దినం జరుపుకుంటాం. అంటే ప్రపంచ నీటి దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం మనం? ఎప్పుడు? మార్చి ఇరవై రెండో తారీఖున జరుపుకుంటాం. ఓకే రైట్, ఒకసారి గమనించాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో మనకు నీటిపారుదల సౌకర్యాలు గమనిస్తే ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా నీటిపారుదల దేని ద్వారా జరుగుతుందండి? గొట్టం బావుల ద్వారా జరుగుతుంది. తర్వాత ఏమున్నాయి? ఉపరితల బావులు, తర్వాత చెరువులు, తర్వాత ఏమున్నాయి? కాలువలు. ఈ సీక్వెన్స్ గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ మనం. అంటే బావులు, చెరువులు, కాలువలు. బావులు రెండు రకాలు అనుకుంటే గొట్టం బావులు, ఉపరితల బావులు, చెరువులు, కాలువలు. మరి ఉపరితల బావులతో పోలిస్తే గొట్టం బావుల ద్వారా ఎన్నింతలు అధికంగా జరుగుతుందని చెప్పినాం? రెండింతలు అధికంగా జరుగుతుంది. ఓకే రైట్. మరి తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల సౌకర్యాలు ఎక్కువ ఉన్న జిల్లాని గమనిస్తే మనకు కరీంనగర్ చెప్పుకోవచ్చు. తక్కువ ఉన్న జిల్లా అంటే రంగారెడ్డి జిల్లా. మరి గొట్టం బావుల ద్వారా హైయెస్ట్ ఎక్కడ జరుగుతుంది? మహబూబ్ నగర్. తక్కువ ఎక్కడంటే ఆదిలాబాద్ జిల్లా. ఉపరితల బావుల ద్వారా ఎక్కడ ఎక్కువ ఉంది? కరీంనగర్. ఎక్కడ తక్కువ ఉంది? నిజామాబాద్ జిల్లా. మరి చెరువుల ద్వారా హైయెస్ట్ ఎక్కడ? WARANGAL. తక్కువ ఎక్కడ ఉంది? రంగారెడ్డి. కాలువల ద్వారా ఎక్కడ ఎక్కువ జరుగుతుంది? ఎక్కడ కాలువల ద్వారా అంటే నల్గొండ జిల్లా. ఎక్కడ తక్కువ ఉందండి? రంగారెడ్డి. మరి అదే నికర నీటిపారుదల సౌకర్యాలు గమనిస్తే రెండు వేల పదిహేను పదహారు ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో నికర నీటిపారుదల సౌకర్యాల కింద ఉన్న భూమి ఎంత అంటే మొత్తం పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల హెక్టార్లు ఉందండి. ఓకే, రెండు వేల పద్నాలుగు పదిహేనులో అది పదిహేడు పాయింట్ రెండు ఆరు లక్షల హెక్టార్లుగా ఉండేది. ఓకే, తగ్గిందా పెరిగిందా అంటే తగ్గింది. ఎంత శాతం? పదమూడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం అనేది తగ్గడం జరిగింది. ఓకే, తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఎన్ని భారీ నీటిపారుదల ప్రాజెక్టులని శంకుస్థాపన చేసింది? ముప్పై ఆరు. ఇందులో భారీ నీటిపారుదల ప్రాజెక్టులు ఎన్ని ఉన్నాయి? ఇరవై ఒకటి. మధ్యతర ఎన్ని ఉన్నాయి? పన్నెండు. ఓకే, వరద కాలువలు ఎన్ని ఉన్నాయి? ఒకటి. ప్రస్తుతం ఉన్న ప్రాజెక్టుల యొక్క ఆధునీకరణ ఎన్ని జరుగుతున్నాయి? రెండు. మొత్తం ఎన్ని ప్రాజెక్టులు అంటే ముప్పై ఆరు. ఎన్ని లక్షల సాగులోకి వస్తుంది? ముప్పై డెబ్బై రెండు లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది ఈ ప్రాజెక్టులు కనుక పూర్తయితే. ఓకే రైట్, గమనించాలి ఇది. మన భారతదేశంలో నీటిపారుదల తీసుకుంటే హైయెస్ట్ ఏంది? బావులు. తర్వాత ఏమున్నాయి? కాలువలు. తర్వాత ఏమున్నాయి? చెరువులు. ఓకే, మరి బావుల ద్వారా హైయెస్ట్ ఏ రాష్ట్రం అంటే ఉత్తరప్రదేశ్. మన తెలంగాణ సిక్స్త్ ప్లేస్. కాలువల ద్వారా ఎక్కువ ఉత్తరప్రదేశ్, తెలంగాణ ఐదవ స్థానంలో ఉంది. చెరువుల ద్వారా ఫస్ట్ ప్లేస్లో తమిళనాడు ఉంటే తెలంగాణ ఎన్నో స్థానంలో ఉందండి? ఎన్నో స్థానంలో ఉంది? నాలుగో స్థానంలో ఉంది. మరి నీటిపారుదల విస్తీర్ణం ఎక్కువ ఉన్నటువంటి నాలుగు రాష్ట్రాలు గమనిస్తే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలు టాప్ ఉన్నాయి.
శాతం ఎక్కడ ఎక్కువ ఉంది భారతదేశంలో నీటిపారుదల శాతం అంటే పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో టాప్ ఉన్నాయి. ఎక్కడ తక్కువ ఉంది అంటే మిజోరాం రాష్ట్రాల్లో నీటిపారుదల శాతం అనేది తక్కువగా ఉన్నాయి. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు నీటిపారుదల ప్రాజెక్టులు. ఓకే, మరి భారతదేశంలో అతి పొడవైన వ్యవసాయ కాలువ ఏదండి? ఇందిరాగాంధీ కెనాల్. ఇందిరాగాంధీ కెనాల్ దీని పొడవు ఆరు వందల యాభై కిలోమీటర్లు అండి. వాస్తవానికి ఈ రాజస్థాన్ కెనాల్ అంటాం. ఇది ఎక్కడంటే ఇది పంజాబ్ రాష్ట్రంలోని హరికే బ్యారేజ్ నుండి అక్కడ రాజస్థాన్లోని తారెడారి వరకు విస్తరించబడి ఉంది. ఈ కాలువలో ప్రవహించే నదుల యొక్క నీరు ఏంటంటే బియాస్, సట్లేజ్. సట్లేజ్, బియాస్, ఇది సింధు నది యొక్క ఉపనదులు అండి. ఈ నదుల యొక్క నీరు ఈ కాలువలో ప్రవహిస్తుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో అతి పొడవైన వ్యవసాయ కాలువ అంటే మనం కాకతీయ కాలువ చెప్పుకోవచ్చు. దీని పొడవు రెండు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు. ఓకే, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ అంటే రెండు వేల ఆరు ఫిబ్రవరి ఇరవై ఏడున ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ ప్రారంభమైంది. దీన్ని రెండు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ల నుంచి మూడు వందల నలభై ఆరు కిలోమీటర్లు పెంచాలని నిర్ణయించడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలో అతి పొడవైన వ్యవసాయ కాలువ. ఏంది? కాకతీయ కాలువ. భారతదేశంలో అతి పొడవైన కాలువ రాజస్థాన్ కెనాల్. దీన్ని ఏమంటాం? ఇందిరాగాంధీ కెనాల్ అంటాం. ఓకే, ఇది మన భారతదేశంలో తెలంగాణలో నీటిపారుదల సౌకర్యాలుగా చెప్పుకోవచ్చు. Okay sir, right.